హాయ్ మిత్రమా, ఇదిగోండి బ్యాక్ పార్ట్. మరి నేను డ్రాయింగ్ వేసాను కదా, దాన్ని కటింగ్ మీకు నేర్పిస్తాను మిత్రమా. మా అమ్మాయితో పాటు మీరు కూడా నేర్చుకోండి మిత్రమా. ఇదిగోండి వేసినటువంటి డ్రాయింగ్ ని కట్ చేస్తున్నాను. చూడమ్మా హనీ, ఫస్ట్ ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఓకే, తీసేసాం కదా. ఇదిగోండి మెడ ఫస్ట్. ఏమండి ఇది కట్ చేసేటప్పుడు ఆ మీరైతే బ్లౌజ్ పీస్ని తిప్పకండి, మీరే తిరగాలి ఎటైనా కూడా. నేనంటే వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలా కూర్చొని బ్లౌజ్ ని కదుపుతున్నాను, ఈ యొక్క పీస్ ని కదుపుతున్నాను. మీరైతే అట్లా కదిపితే మీకు రాదు మిత్రమా, మీరే తిరగాలి. ఈ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు హనీ ఆ చాలా జాగ్రత్తగా మనం కట్ చేస్తే జాగ్రత్తగా వస్తుంది. మనం తిరిగాము మనం తిరిగామనుకోండి మంచిగా వస్తుంది. ఒకవేళ బ్లౌజ్ పీస్ ని తిప్పామనుకో అది కరెక్ట్ గా రాదు. ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి, బిగినర్స్ కాబట్టి అవి అటు ఇటు కదిలిపోతుంటాయి. అందుకనే మనము మనం తిరిగితే బాగుంటుంది. నేనైతే వీడియో కోసం కూర్చున్నాను, నా కాళ్ళన్ని నొప్పులుగా ఉన్నాయి, నేనైతే లెగలేను. మీరు మాత్రం అలా చేయకండి. ఇదిగో చూడండి, చక్కగా డ్రాయింగ్ వేసింది కదా, డ్రాయింగ్ ని కట్ చేస్తున్నాను. ఇది నేను వేసిన డ్రాయింగ్ కాదండి, మా కోడలు వేసినటువంటి డ్రాయింగ్, దాన్నే నేను కట్ చేస్తున్నాను. రేపు కుట్టి కూడా చూపిస్తాం మిత్రమా. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఇది బ్యాక్ పార్ట్ మిత్రమా, ఇదేమో ఖర్చులది ఎక్స్ట్రాది. ఇదిగోండి మిత్రమా చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేశాను, బాగుందా? ఇదిగోండి, ఇదిగో హనీ చూడు ఎలా వచ్చిందో. సైజు ముప్పై రెండు, కటింగ్ చూడండి బాగా వచ్చింది కదా. మా కోళ్ళకైతే అర్థమైందట. ఆ రేపటి నుంచి కటింగ్ తను ఊకే కట్ చేపించి ఒక నాలుగైదు జాకెట్లు కట్ చేపించి తనతో కుట్టిపి కుట్టిపిస్తాను మిత్రమా. చూడండి గాలికైతే వెళ్ళిపోతుంది ఇది. బాయ్ మిత్రమా, ఇది అయితే బ్యాక్ పార్ట్ మీకు వచ్చేసిందని నేను అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం రెడీగా ఉండండి మిత్రమా. బాయ్.